Cyberabad KPHB Sardar Patel Nagar Venkateswara Swamy దేవాలయంలో వస్తువులు దొంగిలించిన దొంగలను అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ సందర్భంగా ఏసీపీ రవికిరణ్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు తెలియజేశారు. ఈ దొంగతనానికి 7 మంది నిందితులు పాల్గొన్నారు అని, అందులో ఇద్దరు పరారులో ఉన్నారని, వారిని కూడా త్వరలో అరెస్టు చేస్తామని తెలిపారు. దొంగలించిన దేవుడి ఆభరణాలు విలువ సుమారు 26 లక్షలు ఉంటుందని తెలిపారు. నిందితుల వద్ద నుండి దొంగిలించిన ఆభరణములు మరియు ఒక జూపిటర్ 2 వీలర్, 5 స్మార్ట్ ఫోన్లు రికవరీ చేశామని చెప్పారు. కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించిన పోలీసులను ఈ సందర్భంగా డీసీపీ అభినందించి తగిన రివార్డులు అందజేస్తారని తెలిపారు. ఈ సమావేశంలో KPHB inspector Rajasekhar Reddy, DI Ravi, CCS inspector Ravikumar, ఇతర క్రైమ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం, 7వ తారీఖు నాడు ఎర్లీ మార్నింగ్ అవర్స్లో కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో దొంగతనం జరగడం జరిగింది. ఆ విషయంలో మన సిపి గారి ఆధ్వర్యంలో, నెక్స్ట్ డీసీపీ గారి ఆధ్వర్యంలో, మా క్రైమ్స్ డీసీపీ ముత్యారెడ్డి సార్ ఆధ్వర్యంలో మేమంతా ఒక టీమ్గా ఏర్పడి ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో సామర్లకోటలో కూడా ముగ్గురు అఫెండర్స్ ఉంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. మన ఈ మేడ్చల్ దగ్గర కూడా ఇద్దరు అఫెండర్స్ ఉంటే వాళ్ళని కూడా పట్టుకొని 26 lakhs worth చేసేటటువంటి ఇమీడియట్లీ పట్టుకోవడం జరిగింది. 24 అవర్స్లోనే వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకున్నాము. అదొకటి గ్రేట్ థింగ్ ఇందులో. అందుకనే మనకి ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా దొరకడం జరిగింది. ఇంకా వాళ్ళు ఏం కరగబెట్టడం కానీ అలాంటిది ఏం చేయలేదు. సో అదొకటి మనకు హర్షించదగినటువంటి విషయం. సార్ చెప్పినట్టుగానే కొంచెం టెంపుల్స్ అసోసియేషన్ వాళ్ళకు విజ్ఞప్తి ఏంటంటే 24 గంటలు అక్కడ సెక్యూరిటీ ఉండేటట్టుగా అందరూ కూడా నియమించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇది ఒక విజ్ఞప్తి మాకు. Thank you, thank you very much.
ఈ మంత్ 7th రోజు మనకు ఒక టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అఫెన్స్ గురించి మీ అందరు కూడా తెలుసు. మీరు ఆ రోజు వార్త కూడా ఇస్తున్నారు. ఆ రోజు మనం అక్కడ పోయిన తర్వాత అక్కడ వెరిఫై చేస్తే దాదాపుగా 15 నుంచి 20 తులాల మధ్యలో సిల్వర్ అండ్ ఈ ఆర్నమెంట్స్ పోయినాయని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆడ మేము వెరిఫై చేసినాము. తర్వాత దాని మీద మన గౌరవ డీసీపీ గారు రితిరాజ్ మేడం గారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సిసిఎస్ టీమ్, అదే మన వారి యొక్క డీసీపీ గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఇన్స్పెక్టర్ అందరం కలిసి దీన్ని ప్రెస్టేజ్గా తీసుకున్నాం. ఎందుకంటే ఇది టెంపుల్ అఫెన్స్ అనేది కొంత మనోభావాలకు సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలన్న ఉద్దేశంతో మనకున్న లీడ్ ద్వారా దీన్ని వెరిఫై చేసుకుంటే మనకు పాత అఫెండర్ నీలాపు నీలయ్య అని చెప్పి ఇతను ఓల్డ్ అఫెండర్, ఇంతకుముందు కూడా దాదాపుగా 15 దొంగతనాల్లో ఇతను పార్టిసిపేట్ చేస్తున్నాడు. లాస్ట్ నవంబర్లోనే ఇతను జైలు నుంచి బయటకు రావడం జరిగింది. ఆ తర్వాత రీసెంట్గా మన అమీర్పూర్ లిమిట్స్లో ఒక బైక్ దొంగతనం కేసు, జూపిటర్ అండ్ వెహికల్ దొంగతనం కేసులో ఒకడు ఉన్నాడు. అయితే మనకు ఆ లీడ్ ప్రకారం చూస్తే ఇతను ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత మన local police and CCS teams అన్ని కలిసి కూడా ఒక టీం ఫామ్ అయ్యి ఆ తర్వాత దీన్ని చేజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఉదయం 8 గంటల ప్రాంతంలో, 7-8 గంటల ప్రాంతంలో కండ్లకోయ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఈ అసలు మెయిన్ అక్యూజ్డ్ అయితే తప్పించుకుని పారిపోయిండు. అందులో రిమైనింగ్ అక్యూజ్డ్ ఎవరైతే మహారాజ్ మల్లికార్జును, అదేవిధంగా దున్నపోతుల పవన్ కళ్యాణ్, అదేవిధంగా దండి అనిల్ తేజ, కంబాబు విజయ్, మళ్ళీ తంగిల మణికంఠ అనే వ్యక్తులు మనకు దొరకడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. అక్కడ కన్ఫెషన్ కూడా వారి యొక్క రికార్డ్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ అక్యూజ్డ్ మాత్రం ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు. అతన్ని కూడా త్వరలోనే పట్టుకుంటాం. మీ అందరు చూసినారు, ఇప్పుడు పోయిన ప్రాపర్టీ అన్నది కూడా మీ కళ్ళ ముందు కనబడుతుంది. ఈ ప్రాపర్టీలో కూడా ఈ జూపెట్ చూసినట్టయితే ఇందులో మెయిన్గా సిల్వర్ ఐటమ్స్ ఒక 5 కేజీలు, 5 kgs 580 grams recover చేయడం జరిగింది. అదేవిధంగా కాపర్ మకర కంఠం ఇవి 2 కేజీల 300 గ్రాములు రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా 11 కేజీల 300 గ్రాములు ఇది కూడా సిల్వర్ పంచలోహ విగ్రహాలకు సంబంధించినవి కూడా రికవరీ చేయడం జరిగింది. అప్రాక్సిమేట్లీ దాదాపుగా 26 లక్షల వర్త్ దీని ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం జరిగిందండి. సో ఇందులో ఈ ఆపరేషన్లో భాగంగా సిసిఎస్ టీము, మన లోకల్ టీమ్స్ అన్ని కూడా చాలా బాగా పనిచేసినందుకు మేడం, మన డీసీపీ మేడం గారు కూడా వారిని అభినందించడం జరిగింది. వారికి తగిన రివార్డు కూడా ఇస్తానని చెప్పి.